MANGALAGIRI విద్యుత్ శాఖ డీఈ కార్యాలయం ఎదుట విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యాన నిరసన తెలిపారు. ముఖ్య అతిథులుగా party incharge Dontireddy Vemareddy, M L C Murugudu Hanumantharao, మాజీ ఆప్కో చైర్మన్ చెల్లిపల్లి మోహన్ రావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఆకురాతి రాజేష్, ఈపూరి ఆదాం, దామర్ల కుబేరస్వామి, ఈదులముడి డేవిడ్, నాలి వెంకటకృష్ణ, కుంచాల కృష్ణకిషోర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అసలు ప్రభుత్వం అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. పరిపాలనలోకి వచ్చిన తర్వాత పేద బలహీన వర్గాల మీద వేసేటటువంటి ఈ ఛార్జీలు, ప్రతి ఒక్కళ్ళకి కరెంటు కనెక్షన్ ఉంటుంది. కరెంట్ లేనిదే ఈ రోజుల్లో పని జరిగేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఇంతంత బిల్లులు కట్టాలి అంటే సాధ్యపడే విషయమేనా? ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకు సంబంధించిన వాళ్ళ మీద కూడా ఇంతకు ముందు ఉన్నటువంటి రాయితీలను కూడా పక్కన పెట్టి రేట్లు వాళ్ళ దగ్గర కూడా వసూలు చేయాలనే నిర్ణయం తీసుకోవటం కూడా చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ప్రజల కోసం ఆలోచించాలి. పేద ఇప్పుడు వసూలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా ప్రభుత్వం జరిగేటప్పుడు అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అసలు ఈ ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పేదల మీద వసూలు చేయాలనే నిర్ణయం మార్చుకోవాలని చెప్పి సందర్భంలో ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ కార్యక్రమం కూడా ప్రధానంగా ప్రజలను ఉద్దేశించి ఈ చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం సముచితమైనటువంటిది. ఇవాళ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ పేదవాళ్ళు కట్టలేరు, ఇబ్బందులు పడతారు. ఇంకో రకంగా మనం అభివృద్ధి ఇప్పుడు ఆర్థికంగా మరి సమకూర్చుకోవాలి అంటే మనం వేరే రకంగా తీసుకోవాలి అని కూటమి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం.